కార్యక్రమం మా కృష్ణానంద బ్రహ్మచారి చెప్తారు. హరి ఓం. మా వేదోక్త బ్రహ్మచారి చేత కలశ పూజ, చిత్రపట ఆవిష్కరణ, జ్యోతి ప్రజ్వలన, తర్వాత గీతా పారాయణ, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ ఉంటుంది. హోమం తర్వాత సత్సంగం. మీరు కుర్చీలో కూర్చున్న శాంతి మంత్రం, కుర్చీలో కూర్చోండి. ఇక్కడ శాంతి మంత్రం అయిన తర్వాత అక్కడికి మా మండపం దగ్గరికి, కలశ మండపం దగ్గరికి వెళ్తారు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 శివాకం కరుణామతము వృద్ధినందునుగాకం శాంతిమతము స్థాపితమగునుగాకం సత్యమతము స్థిర ప్రతిష్టనందునుగాకం ధర్మమతము ఉద్ధరింపబడును జ్ఞానమతము వ్యాపకమగునుగాకం. ఓం తత్సత్. ఓం గోపాలకృష్ణ భగవానికి, సీతారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, భ్రమరాంబా సమేత మల్లికార్జున భగవానికి, సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి, నిత్య శుద్ధానందగిరి స్వాముల వారికి, రామకోటి యజ్ఞం నిర్వాహకులు శ్రీమాన్ శ్రీ భువనేశ్వరి గారికి, ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్న బాపిరాజు దంపతులకి, వచ్చిన భక్తులందరికీ, మహాత్ములందరికీ నమః పార్వతి. మార్గ శివారెడ్డి గారికి హర నమః పార్వతీ పతయే హర హర మహా.
భువనేశ్వర
అందరు అటుపక్క ఇటుపక్క ఉండండి. నిలబడి పైకి వెళ్ళి తీస్తాను. మీ ఫోన్ ఇవ్వండి. మీ ఫోన్ ఇచ్చి పైకి వెళ్ళి. కుర్చీలు పక్కకండి, మీరు ముందు. అక్కడ ఏవో ఫోన్, మీ ఫోన్ ఎవరికి ఇచ్చారు? ఫోన్ ఇవ్వలేదా? అట్లాగా అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళి.
అందరూ వస్తారు.
మీ ముగ్గురు ఇళ్ళకు ఉండమ్మా.
తీసారా? ఫోటో తీయండి, వీడియో తర్వాత.
నా ఫోటో కూడా వచ్చేసి.
జై శ్రీరామ్.